హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఏంటి murukulu అని చెప్పేసి ఏదో నూకల పిండి చూపిస్తుంది అనుకుంటున్నారా? అదేం లేదండి. ఈరోజు మనం చేసేది రెగ్యులర్గా చేసే murukulu కాకుండా రాగి పిండితోనే చేస్తున్నాము. సో రాగి పిండి బియ్యం పిండితో చేసే ఈ murukulu ఏంటంటే బేసిక్గా కొంచెం గట్టిగా ఉంటాయండి. తినడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనం డైరెక్ట్ ఇలా చేసామంటే ఎంత హెల్దీ ఫుడ్ అయినా పిల్లలకు నచ్చకపోతే తిననే తినరు. అది గట్టిగా ఉందనుకోండి అసలు ఎక్కువసేపు నవిలి తినడానికి లేదంటే అంత ఇష్టపడరు పిల్లలు, కాబట్టి ఈజీగా చూసుకుంటారు. సో అలాంటి వాళ్ళకి మనం ఈజీగా రెగ్యులర్గా మనం మినప్పప్పు శనగపప్పుతో చేసే murukulu ఎలా అయితే గుల్లగా వస్తాయో అలా అది కూడా ఆయిల్ కానీ డాల్డా కానీ నెయ్యి కానీ ఏమీ యాడ్ చేయకుండా ఎలా చేస్తామనేది ఈ వీడియోలో చెప్తానండి. మీకోసం స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ నేను రాగిపిండి బియ్యం పిండి నేను పట్టించినవి అయినా కొంచెం ఇలా హస్క్ అంతా ఉండిపోతుంది కదా, అందుకని ఇలా నేనైతే జల్లి పట్టేసుకున్నానండి. ఈ పిండిలో మనం నెయ్యి నూనె ఇవన్నీ వాడకపోయినా సగ్గుబియ్యం పిండి అనేది తప్పకుండా వాడాలండి. అదొక్కటి వేస్తే సరిపోతుంది. అందుకే నేను మీకు ఫస్ట్ చూపించాను కదా, అది సగ్గుబియ్యం నేను మిక్సీలో బట్టి అది జల్లెడ పట్టుకున్న పిండి అండి. అండ్ అలాగే వాము కూడా నేను మిక్సీ బట్టి పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు, పసుపు వేసుకున్నానండి. ఇందులో నేను అల్లం పేస్ట్ అయితే వేయట్లేదు. అలాగే ఇప్పుడు మనం జొన్న పిండితో కానీ రాగి పిండితో కానీ ఏమైనా ఇలాంటి స్నాక్స్ ఐటమ్స్ ప్రిపేర్ చేయాలంటే తప్పకుండా పిండి కలపడానికి వేడి వాటరే వాడండి. నార్మల్ చల్ల వాటర్తో అయితే murukulu అనేవి సరిగ్గా రావు, అలాగే గట్టిగా వస్తాయి. ఇంకా అది చేసేటప్పుడు కూడా విరిగిపోతూ ఉంటాయండి. సో మనం ఇలా వేడి వాటర్తోని కొంచెం కలిపి ఒక 10 మినిట్స్ అలా పక్కకు పెట్టేసిన తర్వాత ఇప్పుడు పిండినంతా ఒకసారి గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒకసారి కలిపేసుకొని ఇంకా ఎక్కడైనా వాటర్ అవసరం పడితే మనం చల్లటి నీళ్ళని అక్కడక్కడ చిలకరించుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. సో ఈ రాగిపిండి అనేది చాలా హెల్దీ కదా పిల్లలకి, కాకపోతే కొంచెం గట్టిగా వస్తాయండి. అలా అని నెయ్యి ప్రతిసారి డాల్డా ఇలాంటివి వాడడం ఇష్టం లేని వాళ్ళకి ఏంటంటే సగ్గుబియ్యం కూడా చాలా మంచిదండి. సగ్గుబియ్యం ఏంటంటే పిండిని చాలా గుల్లగా వచ్చేలాగా చేస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు చూడండి, పిండి కొంచెం జిగటగా తయారైంది కదా మనకి. ఇంకా ఇలా కాస్త ఉడికినట్టుగా అవుతుంది అన్నట్టు మనకి ఆ వేడి నీళ్ళతో కడపడం వల్ల. సో పిండిని మరీ గట్టిగా కాకుండా అలాగని లూజ్గా కాకుండా ఇలా మంచిగా ఫ్రీగా మూవ్ అయ్యే కన్సిస్టెన్సీలో కలిపేసుకోవాలండి. ఇంక ఇప్పుడు నేనైతే ఇక్కడ కొంచెం సన్నగా ఉన్నాయి చేయాలనుకుంటున్నా కాబట్టి ఇందులో నేను నువ్వులు కూడా స్కిప్ చేశాను. మీరు కావాలనుకుంటే కొంచెం పెద్ద సైజు murukulu చేసే వాళ్ళైతే నువ్వులు కానీ జీలకర్ర కానీ వేసుకోవచ్చండి. లేదు అంటే మీరు పౌడర్స్ చేసి వేసుకుంటే ఇలా సన్నటి అయినా చేయొచ్చు. దీనికి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకున్నాం అనుకోండి, లోపల సైడ్ మనం పిండి కాస్త జారుగా కలిపినా కూడా ఈజీగా ఇందులో నుంచి మూవ్ అయిపోతుంది, మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. సో ఇంకా నేనైతే ఫిక్స్ చేసేస్తున్నాను.
ఏదైనా స్ప్రింగ్ లాంటివి కూడా ఇప్పుడు రీసెంట్గా వచ్చినాయి, అలాంటిది ఉంది. కానీ నా దగ్గర ఆ సన్నటిగా వచ్చేది అదొకటి బిల్ల మిస్ అయిపోయింది. ఇంకా అందుకని నేనైతే దీంతోనే ట్రై చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, పిండి కలిపి ఒక 2 మినిట్స్ అలా పక్కకు పెట్టేసాం కదా. ఈలోపు పిండి అనేది ఎంత స్మూత్గా జిగురుగా తయారైందో ఒకసారి చూడండి. అసలు ఇలా ఉందంటే మీకు ఎక్కడ కూడా బ్రేక్ అవ్వదండి. మనం ఆయిల్లో యాడ్ చేసినప్పుడు కానీ లేదంటే మనం ఒత్తేటప్పుడు కానీ అస్సలు మధ్యలో మధ్యలో చిన్న చిన్న ముక్కలు తునుగుతూ ఉంటాయి కదా, అలా అవ్వకుండా ఈవెన్గా వస్తాయి. లైన్స్ అనేవి అసలు ఎక్కడ బ్రేక్ అవ్వకుండా వస్తాయండి. ఇంక ఇప్పుడు మనమైతే పిండిని కొంచెం సిలిండర్ షేప్లో చేసుకొని దాంట్లోకి అయితే నేను ఇన్సర్ట్ చేసేస్తున్నాను. ఈ రాగిపిండి murukulu ఈ మధ్య కాలంలో చాలా ట్రెండీగా అందరూ ట్రై చేస్తున్నారండి. అంటే కొంచెం హెల్త్ కాన్షియస్ పెరిగిన తర్వాత ఇలాంటివన్నీ తినడానికి అవుతుంది. కాకపోతే ఐటమ్స్ మారినాయి కానీ ఇవి అమ్మమ్మ వాళ్ళ కాలంలో అయితే ఎక్కువగా వాడేవాళ్ళు. మనమైతే ఏంటంటే స్నాక్స్ అలా చేస్తున్నాం కాబట్టి అట్లీస్ట్ పిల్లలకు తెలిసే <laughs> ఐటమ్స్ రూపంలో చేసి ఇవ్వడం అనేది ఒక మంచి విషయం, వాళ్ళు తినడానికి ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు నేను ఇంక ఇక్కడ ఒక హాఫ్ పిండి అంతా ఒకేసారి అయితే ఒత్తి పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే మధ్యలో పాప ఏడ్చినా కూడా నాకు ఇబ్బంది ఉండకుండా తనని ఎత్తుకొనైనా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం ఈజీ అవుతుంది కాబట్టి సో ఇలా చేస్తున్నాను. కొన్ని ఇలా సన్నగా ఉన్నాయి చేసి మిగతా అయితే నార్మల్గా చేసేస్తానండి. ఎందుకంటే టైం కొంచెం ఎక్కువగా పట్టేలాగా ఉంది కాబట్టి ఇంకా నేను చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలా ఒక క్లాత్ పైన కానీ లేదు అంటే కవర్ పైన కానీ మనం ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, పిండి కొంచెం మనం ఎలాగో జారుగా కలిపాం కాబట్టి ఈలోపు కాస్త ఆరిపోయినా పర్వాలేదు. అండ్ అలాగే మనకి తీసి వేయడానికి చాలా ఈజీగా వస్తుందండి, ఎక్కడ టచ్ అవ్వదు. ఇప్పుడు ఇంకా ఆయిల్ అయితే పెట్టేశానండి స్టవ్ పైన. ఆయిల్ మరీ ఓవర్ హీట్ అయ్యే వరకు కాకుండా మీడియం హీట్ అయినప్పుడు అయితే ఆయిల్కి సరిపడా ఒక 3-4 అలా యాడ్ చేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేసినప్పుడు ఎప్పుడైనా ఎక్కువగా పైకి వచ్చేసి పొంగిపోయేలాగా ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మీరు కొంచెం చింతపండు ముద్ద చేసి ఆయిల్లో యాడ్ చేశారనుకోండి, ఇలా ఎక్కువసేపు పొంగు రావడం కానీ లేదంటే బయటికి ఆయిల్ పొంగిపోవడం అలాంటిది ఏది ఉండదు. సో ఇది కూడా ఒక మంచి టిప్ అండి తెలియని వాళ్ళ కోసం. ఇలా నేనైతే మొత్తం అంతా ఫ్రై చేసేసుకున్నానండి. అయితే మనం ఫ్రై చేసుకున్న ఈ అప్పాలు కానీ murukulu కానీ ఏవైనా సరే వెంటనే మనం బాక్స్లలో అయితే స్టోర్ చేసుకోవద్దు. ఒకవేళ మీరు నైట్ ప్రిపేర్ చేసినట్టు అనుకో ఎర్లీ మార్నింగ్ అలా బాక్స్లో సర్దేసుకోవాలి. లేదంటే అట్లీస్ట్ ఒక 3-4 అవర్స్ అన్నా మనం బయట వదిలేయాలి. ఎక్కడ కొంచెం వేడి ఉన్నా మనం బాక్స్లో వేసినప్పుడు అది స్టీమ్ అనేది ఫామ్ అయిపోయి మెత్తగా అయిపోతాయండి. మనం ఎంత క్రిస్పీగా కాల్చినా మనం తినేటప్పటికి గట్టిగా అయిపోవడం లేదంటే లోపల తేమొచ్చి మెత్తగా అయిపోతూ ఉంటాయి. సో ఇలా క్రిస్పీగానే ఉండాలి అంటే మనం పూర్తిగా చల్లారే వరకు బయట అయితే వదిలేయాలి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి, లోపల హోల్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. సో చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. అలాగే టేస్ట్ కూడా నార్మల్గా మనం చేసే మురుకుల కంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. అండ్ అలాగే తినేటప్పుడు నోట్లో ఆ రాగిపిండి ఫ్లేవర్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. చాలా హెల్దీ అండి. స్నాక్స్ అనేవి ఇలా అప్పుడప్పుడు ఇవ్వడం అనేది చాలా మంచి విషయం. పిల్లలకి ఊరికే ఒకేలాంటివి కాకుండా ఇలా వేరియేషన్ అనేది వాళ్ళు కూడా ఇష్టపడుతూ ఉంటారు. కాకపోతే తినడానికి కొంచెం ఈజీగా ఉండేలాగా ప్రిపేర్ చేయాలి. సో అంతే అండి. ఇంకా నేను బాక్స్లో అయితే స్టోర్ చేసేసుకుంటున్నాను. ఒక 4 అవర్స్ తర్వాత పూర్తిగా చల్లారినాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching. Bye.